దేవుని రాజ్యం ఒక యుగమును పరిగణించబడుతుంది అని సెలవిస్తున్నాను. ఎక్కడిది మనకు అర్థమవుతుందనంటే దానియేలు దర్శనం. ఎవరి దర్శనం అది? దానియేలు దర్శనంలో మాట్లాడుతూ చేతి సహాయము లేకుండా తీయబడిన ఒక రాయి నేను చూస్తున్నాను. ఆ రాయి ఇదిగో రాజా నీకు కనబడ్డ ఈ బొమ్మ మీద పడి తుక్కు తుక్క నలగొట్టి పిండి పిండిగా చేసి కళ్ళంలో ముక్కైనా ఒక చెత్తైనా లేకుండా నలగొట్టి పడేసింది. అది ఏమైంది అంటే అది వచ్చేటప్పుడు చిన్నదిగా కనిపించింది, కానీ నేను చూస్తూ ఉండగా అది మహాపర్వతంగా కనిపించిందని సెలవిచ్చాడు. ఆమె ఏమిటి దర్శనం అంటే దేవుని రాజ్యం ఒక యుగాన్ని చూపిస్తూ ఉంది. ఆ యుగము ఎలా ఉండబోతుందో తెలుసా? ఏ రాజ్యమును దాన్ని జయించలేనంత గొప్ప సామ్రాజ్య యుగాన్ని చూపించబడింది. దానియేలు కాలంలో ఇశ్రాయేలీల మీద ఎన్నో రాజ్యాలు తలపడుతున్నాయి, వాళ్ళను చిన్న చూపు చూస్తున్నాయి. ఇశ్రాయేలీలను తుక్కు తుగ్గా చేస్తాం, బానిసలుగా చేస్తాం అని అంటూ ఉన్నారు. దానియేలు గుండె పగిలితోటి ఏడుస్తున్నాడు, దేవా ఇన్ని రాజ్యాలు మా మీద తలపడుతున్నాయి, మమ్మల్ని కాపాడే రాజ్యం ఎక్కడుంది? ఈ రాజ్యాల్లో ఉన్న శత్రు రాజ్యాలలో నుంచి మమ్మల్ని రక్షణ కలిగించే రాజ్యం ఎక్కడుంది? ఈ నెబుకద్నెజరు మమ్మల్ని బానిసలుగా పట్టుకొచ్చాడే, ఈ బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించే రాజ్యం ఎక్కడా అని దుఃఖపడుతూ ఉంటే ప్రభు చూపించాడు, ఇదిగో పైనుంచి వస్తున్నటువంటి రాయి చూడు, తుక్కు తుగ్గా నలగొట్టి పడేస్తుంది. అన్ని చట్టాలు పోగా ఒకే చట్టం నిలిచింది, అదే దేవుడు మనకిచ్చినటువంటి బలమైన చట్టం. నేను తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పిన చట్టమే కనిపించనుగాక అని పరిగణింపబడుతూ ఉంది. ఒక యుగానికి పరిగణింపబడుతూ ఉంది. అది దానియేలు కాలంలో చూపించబడింది. ఆ యుగం ఇప్పుడు పరిగణలోకి వచ్చేసింది. అదే రెడీ? ఎస్, ఎక్కడ ఏదొచ్చింది? దేవుని రాజ్యపు పరిగణనలో మనం ఎదుగుతుందాక, ఆవరణలోనే బ్రతుకుతుందాక. రైట్, మరి వల్ల దేవునికి మహిమ కలుగును గాక. రైట్, నా ప్రియ బిడ్డలారా, ఈ మనము దేవుని రాజ్యం పరిగణ లేకుండా మనం ఏమై ఉండాలి అని అంటే మన దగ్గర మంచి విత్తనాన్ని కలిగి ఉండాలి. చెప్పుకుందాం, ఏది కలిగి ఉందాం? మీ చేతిని ఇలా పట్టుకొని చెప్తారా? నా చేతిలో మంచి విత్తనాన్ని కలిగి ఉంటాను, చెడ్డ విత్తనాన్ని కలిగి ఉండను. ఎవరికి అక్రమ సంబంధాలు అంటగట్టను. పట్టుకో, అట్లాగే పట్టుకో, వదలక. ఎవరికి అక్రమ సంబంధాలు అంటగట్టను. నేను ఎవరి మీద వాళ్ళ మీద నిందలు వేయను, కొండాలు చెప్పను, అబద్ధాలు మాట్లాడను, ఇతరులను గాయపరిచే మాటలు మాట్లాడను. నేనేం కలిగి ఉంటాను అంటే మంచి విత్తనాన్ని కలిగి ఉంటా. అది దేవుని రాజ్యాన్ని గురించి మాట్లాడుకుంటాను. ఇది ఎక్కడ చూస్తారు మీరు? గలతీ పత్రిక చూడండి, మాట్లాడను. ఎక్కడ చూస్తారంటే మీరు గలతీ పత్రికకు పరిగెత్తుకుని వచ్చి చూడండి. సంఘమును తప్పిపోకుండా పౌలు ఎలాగ దానిని పరలోక రాజ్య పరిగణలోకి దాన్ని నడిపిస్తున్నాడో మీరు గమనించగలరు. గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో ఎనిమిది నుంచి పది వచనాలు చదువుకున్నాం. ఎలాగనగా తన శరీరేచ్ఛలు బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయము అనే పంటను కోసుకుంటాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవం అనే పంటను కోసుకుంటాడు. తొమ్మిదవ వచనం, మనం మేలు చేయుటయందు విసుకక ఉందుము, మనము అలయక మేలు చేయుదుమేని తగిన కాలమందు పంటని కోస్తాం. పదవ వచనం ఏకంగా అందరం చదువు. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేద్దామని సెలవిచ్చింది అక్కడ. ఇది దేవుని రాజ్య పరిగణలో ఉన్నటువంటి విశ్వాసులు చేయదగినది. దేవుని రాజ్య పరిగణలో ఉన్న సేవకులు చేయదగినది. దేవుని రాజ్య పరిగణలో ఎదుగుతున్న సంఘము చేయాల్సింది ఏమిటో పౌలు నేర్పిస్తూ ఉన్నాడు. గలతీయ సంఘానికి ఎంత గట్టిగా చెప్పాడో తెలుసా? మీరు విత్తండి, కానీ శరీరాన్ని బట్టిన విత్తనాన్ని వేయబాకండి. శరీర సంబంధమైన విత్తనాలు మనుషుల హృదయాల్లో వేయబాకండి. ఒకరి చెవుల దగ్గరికి వెళ్ళి ఫలానా వాడికి ఫలానా వాడికి ఉన్నటువంటి అక్రమ సంబంధాలు మీకు తెలుసా సిస్టర్ బ్రదర్ అని చెవులో లేవాహరా చప్పిటి మహోడా క్యాన్సర్ ఇష్టం ఇక చూడు మన పనులు. ఇదే నా దేవుని రాజ్య పరిగణలో ఉండాల్సిన వారు చేయాల్సిన పని. ఇది గదిగా మన పని కాదు ఇది. మనం ఏం చెయ్యాలో పౌలు దాన్ని చూపిస్తూ వచ్చాడు, నిర్ధారించాడు దాన్ని ఏం చేయాలి. ఇంకొకసారి చదవండి వచనాలను. ఏం చెప్పాడండి అక్కడ? ఎనిమిదో వచనం, ఏలయనగా తన శరీర హెచ్చలు బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయము అనే పంటని కోసుకుంటాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి గట్టిగా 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 ఆత్మ నుండి ఆత్మ నుండి ఆత్మ నుండి ఏ పంట కోసుకుంటాం? నిత్య జీవము అనే పంటని కోసుకుంటాం. మా పెద్ద ఆయన కమలాకర్ గారు ఒక మాట అన్నాడు, ఈసారి మన ఈ ఆయన అంటే నాకు అర్థం కాదు, ఏఎల్ఎం అని పెట్టాడు. ఎక్కువగా తిట్టాడు ఆయన నన్ను, బాగా తిట్టాడు. నేను ఎప్పుడైనా ఏ ఏడ్చినప్పుడు కొత్త వాటిలో ఒకసారి ఏడ్చాను, నన్ను మీరు బాగా తిట్టారు అని అంటే ఆయన అన్నాడు, నేను ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తానో వారు పడిపోతారు, నేను ఎవరు ఎక్కువగా గద్దిస్తానో వారు నిలబడి ఉంటారని చెప్పాడు ఆయన. పాయింట్ ఈ డైలాగ్. నేను ప్రేమించిన వాళ్ళు పడిపోతారు, నేను గద్దించిన వాళ్ళు ఎక్కువ కాలం నిల్చుంటారు. ఆయన అన్నాడు, అబండెంట్ లైఫ్ అనే దాన్ని మీరు అనుభవించండి కొడుకా, నిత్య జీవాన్ని మీరు ఆస్వాదించండి. మీరు సేవలో శరీర సంబంధంగా ఉండబాకండి, ఆత్మీయులై ఆత్మ సంగతులను విత్తుతూ ఉండండి. సేవకుడా, నువ్వే నిత్య జీవం పొందలేకపోతే నీ సంఘం పొందుతుంది. సేవకురాలా, నువ్వే నిత్య జీవ వారసురాలు కాకపోతే నేను అమ్మ అమ్మ అని పిలుస్తున్న నీ సంఘ బిడ్డలు ఎలాగ నిత్య జీవ వారసులు అవుతారు?
హల్లెలూయా. హల్లెలూయా.
ముందు నడుస్తున్న వారు నిత్య జీవపు ఆత్మ సంబంధమైన విత్తనాలే విత్తుతూ ఉంటే తప్పక నిత్య జీవమనే పంటే కుటుంబాల్లో వచ్చును గాక, సంఘాల్లో అది కనిపించును గాక. రైట్, ఏమన్నాడు తొమ్మిదవ వచనం? మనము మేలు చేద్దాం.
మనం మేలు చేయుట యందు విసుగక ఉందాం. మనము అలయక మేలు చేస్తూనేమి మేలు చేద్దాం. ఎవరికి మేలు చేయాలి? విశ్వాస గృహమునకు చేరిన వారి పట్ల. చెప్దాం చెప్దాం ఎవరి పట్ల? మనకు విశ్వాస గృహాలు ఉన్నాయి సార్. మనందరికీ విశ్వాస గృహాలు మీరు కట్టారు. ప్రతి విశ్వాస గృహానికి ఒక పేరు పెట్టారు. మీరు ఏ పేరైనా పెట్టండి, కానీ అది ఏమి, దానికి ఏమన్నాడు పౌలు అక్కడ? అది విశ్వాసుల గృహం. ఆ గృహంలో మనం ఏం చేద్దాం? ఒకరికి ఒకరికి మేలు చేద్దాం బ్రదర్, ఒకరికి ఒకరికి మేలు చేద్దాం సిస్టర్. కానీ కీడు చేస్తూ విశ్వాస గృహంలో ఉన్నావు అంటే నువ్వు కాక ఇంకెవరు గురుగు, నువ్వు కాక ఇంకెవర్రా గడ్డి, నువ్వు కాక ఇంకెవరు పొలంలో మొలిచినటువంటి ఆ కలుపు మొక్క. మేలు చేయడానికి బదులు విశ్వాస గృహంలో కీడు చేస్తావా? మీ ఆత్మీయ తండ్రి మీ సేవకుడితో మాట్లాడుతూనే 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 మీ సంఘంలో ఉన్న విశ్వాసులను వేరే సంఘానికి తరలిస్తున్న గురుగు నువ్వు కదా, నువ్వే కదా. నువ్వేం మేలు చేస్తున్నావు సంఘంలో? విశ్వాస గృహంలో చేర్చబడ్డావే, మేలు చేయకుండా కీడు చేస్తా అక్కడే ప్రభువు వల్ల తీసుకుంటున్నావు, అక్కడే రొట్టెను తీసుకుంటున్నావు, అక్కడే జయకీర్తనెత్తి పెద్దగా చప్పట్లు కొట్టండి అంటున్నావు, మళ్ళా లోపల కీడు చేస్తున్నటువంటి పురుగువి. ఎంత దారుణం ఇది! ఎందుకు అలా చేయాలి? ఏ విశ్వాస గృహం ఆ విశ్వాస గృహంగానే దేవుని పరిగణలో ఎదిగితే నీకు కళ్ళు మంట, నీకు కడుపులో తిక్క, పైత్యం పట్టిందా? ఎందుకు ఆ సంఘాలను తారుమారు చేస్తారు? ఏ సంఘం ఆ సంఘంగా ఎదిగితే ఏమైపోద్ది? అన్ని సంఘాలు ఎవరు ఎవరి పరిగణలో ఉండాలా? దేవుని రాజ్య పరిగణలోనే ఉండును గాక. ఇది అర్థమైతే క్రైస్తవులు సంఘాల నుండి సంఘాలకు ఎగురు దూకే ఆటను ఆడరు. దీన్ని కప్పాటో టప్పాటో టపాసాటో అనుకోండి మీరు, ఈ ఆటలు ఆడరు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే కూర్చుంటారు. సమాజానికి మేలు కలిగేటట్టుగా చూసే వాళ్ళకి కన్నుల విందుగా సంఘాలు, దేవుని సంఘాలు వెలసలుతా ఉంటే ఎవరన్నా మనల్ని ఏలు పెట్టి చూపించి మీరు క్రైస్తవులు ఇట్టిట్ అని చెప్పేవాళ్ళు ఎవరు? మనం ఒకరికొకరికి మేలు చేసుకుంటుంటే మనల్ని అవమానపరచడానికి ఎవరికి అవకాశం ఇస్తాం? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నానంటే దేవుని రాజ్య విలువలు తెలియక, దేవుని రాజ్య పరిగణలో ఉన్నామన్న స్పృహ లేకపోయింది మనకి. నేను ఇక్కడ నిలబడి వాక్యం చెప్తున్నాను, స్పృహ కోల్పోయే వాక్యం మాట్లాడలేదు, స్పృహలోనే ఉండి చెప్తున్నాను వాక్యాన్ని. మైకి దొరికింది కదా, మంద కనిపించింది కదా అని చెప్పి స్పృహ కోల్పోయి ఎట్టంటట్టు మాట్లాడడానికి నేను ఇక్కడ లేను, స్పృహలోనే ఉండి వాక్యం చెప్తున్నాను. రైట్, ఇకేం చెప్దాం దీని గురించి అని అంటే, ఇక్కడ చివరిగా ఇట్లాంటి ఏమన్నాను, అపోస్తుడైన పౌలు ఆయన అంతిమ దినాల్లో ఏం చేశాడు? అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. అపోస్తుల కార్యము ఇదే మన ముగింపు మాట. అపోస్తుల కార్యము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు చదువుదాం సార్ అందరూ. పౌలు రెండు సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంటిలో కాపురం ఉండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును సంగతులను బోధిస్తుండెను అని సెలవిచ్చాడు. ఇప్పుడు చేతులు పైకెత్తి గట్టిగా చెప్తాం బిడ్డ.
మరోసారి ఆమేన్. పౌలు సువార్తలో పని చేసి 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 అంతిమ దశలో ఒక అద్దె ఇంటిని తీసుకుని అందులో కూర్చొని దేని గురించి చెప్తున్నాడంట? అక్కడ బోధించను ప్రకటించిన మంది దేని గురించి ప్రకటిస్తున్నాడు? దేవుని రాజ్యాన్ని గురించి. అది కూడా పూర్ణ ధైర్యంతో ప్రకటిస్తున్నాడు అని అంటే, పూర్ణ ధైర్యంతో చెప్పాలంటే ఏం చేయాలి? పూర్తిగా పరలోక రాజ్యాన్ని గురించినటువంటి ఎవిడెన్స్, పూర్తిగా పరలోక రాజ్యాన్ని గురించినటువంటి పూర్తి వివరాలు తెలుసుంటేనే ఒక మనిషి పూర్ణ ధైర్యంగా మాట్లాడగలడు. చలవని దాని గురించి పూర్ణ ధైర్యం ఎట్టొస్తుంది? ఆ రాజ్యం ఉంది కాబట్టి, తెలుసు కాబట్టి పౌలు పూర్ణ ధైర్యంతో మాట్లాడుతున్నాడు, బోధిస్తున్నాడు అని చెప్పి అపోస్తలుల పుస్తకం ముగించబడింది.